గడిచిన ఒలింపిక్స్ చూసుకుంటే మన దేశానికి రావాల్సిన పథకం చైనాకి, రష్యాకి, వేరే దేశాలకు చూసుకుంటే చాలా పథకాలు వచ్చాయి. దీనికి మన భారతదేశం వాళ్ళు అంటే సోమరిపోతులనా లేకపోతే కరెక్ట్ అయిన అవగాహన లేదంటారా?
అంటే మొత్తంగా మనకి ఈ ఒలింపిక్స్లో 6 పతకాలు మాత్రమే వచ్చాయి, గోల్డ్ దక్కలేదు. సో మన స్థానం కూడా గతంతో పోల్చుకుంటే ఈసారి ఇంకా దిగబాగు. ఇక పతకాల పట్టికలో చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఈసారి ఇంకా దిగజారింది. దానికి గల కారణం ఎవరు అంటే ఫస్ట్ మనం నిందించాల్సింది ప్రభుత్వాల్ని. క్రీడా రంగం అనేది ఒకటి ఉంది కదా, దాంట్లో పాలిటిక్స్ ఉండాలి, కానీ పాలిటిక్స్ డామినేట్ చేయకూడదు. చేయకుండా నిష్ణాతులైనటువంటి యువకుల్ని ఆయా విభాగాల్లో ఆయా క్రీడల్లో రాణించేలాగా తోడ్పాటును అందించారు. ఎంతవరకు అందిస్తూ ఉన్నారు? అసలు ఒకప్పుడు మనం చిన్నప్పుడు ఆడుకోవడానికి చక్కగా మైదానాలు ఉండేవి. ఇప్పుడు ఎన్నున్నాయి? ఎక్కడ ఖాళీగా చెరువు ఉన్నా అది ఆక్యుపైడ్ బై సమ్వన్, పెద్ద పెద్ద బిల్డింగ్లు లేపేస్తూ ఉన్నారు. మైదానాలు ఉంటే అక్కడ కట్టేస్తూ ఉన్నారు. ఆడుకోవడానికి ప్లేసులు లేవు. స్కూల్స్కి పర్మిషన్ ఎలా ఇస్తారండి? మైదానం లేకపోతే, అంటే క్రీడా మైదానం ప్లే గ్రౌండ్ లేకపోతే స్కూల్స్కి పర్మిషన్స్ ఉండవు.
ఉండవు.
కానీ ఎక్కడో ప్లే గ్రౌండ్ ఉందని చెప్తాడు, పర్మిషన్ తీసేసుకుంటాడు. ఇచ్చేవాడు ఎవడు? అధికారి.
అధికారి
మోసం చేస్తున్నది ఈ జనంకి తెలుసు మోసపోతున్నామని, కానీ మనం జాయిన్ అవుతాం. ఇలా ఎన్ని కోణాల్లో చూడాలి చెప్పండి? చైనా ఎందుకు అంత గొప్ప దేశంగా ఈ క్రీడా విభాగంలో ఉంది? వాళ్ళు నిరంతరం వాళ్ళ యొక్క శరీరాన్ని సానపడతా ఉంటారు. ఎంత కష్టపడతారంటే శారీరక శ్రమని వాళ్ళు ఇష్టపడతారు. మనం మైండ్ని కష్టపెట్టడానికి ఇష్టపడం, శరీరాన్ని కష్టపెట్టడానికి ఇష్టపడం. ఫ్రీగా అన్నీ వచ్చేయాలంటే ఎలా? మెయిన్లీ పాలకులు చిత్తశుద్ధిని కనబరిచి ఈ క్రీడా రంగాన్ని బలోపేతం చేయాలి. 140 కోట్ల మంది ఉన్నటువంటి మన భారతదేశంలో క్రీడాకారులు లేరా? ఎంతో అద్భుతమైన టాలెంట్ ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. కానీ ఎందుకు అలా జరుగుతోంది అంటే ప్రతి చోట్ల చొరబడిన అవినీతి. సెలెక్టర్స్ ఉంటారు, దాంట్లో ఒక ఇన్ఫ్లుయెన్స్, ఎవడో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్. అరే వాడు బాగానే సినిమాలో చూపించినట్టే వాడు బాగానే ఆడుతుంటాడు, వాడిని తీసుకురాడు. వాడు ఎవడు మనవడో, ఎవడు అల్లుడో, ఎవడు కొడుకో అయి ఉంటాడు, వాడిని తీసుకుంటాడు. వాడు స్టైలిష్గా వచ్చి ఒక 2 రన్లు కూడా చేయకుండా అవుట్ అయిపోతాడు.
రికమెండేషన్స్.
Recommendations everywhere. వీటిని స్ట్రీమ్లైన్ చేయాలి, ఆట విలువ తెలియాలి, ఆట విలువ తెలిసేలాగా విద్యార్థుల్ని కూడా తయారు చేయాలి. ఎంతసేపు మెటీరియలిస్టిక్ చదువులే కాకుండా, అందుకే మన వివేకానంద అంటారు కదా, క్రీడా మైదానంలో పూజ గదిలో కంటే క్రీడా మైదానంలో గనక నువ్వు కాసేపు ఆడినా పరిగెత్తినా నీకు ఇంకా ఎక్కువ ఉత్తేజం కలుగుతుంది అని అంటాడు. ఎందుకన్నాడు వివేకానంద ఆ మాట అంటే, కూర్చొని ఒక చోట ఉండే కంటే ఏదైతే వ్యాయామం చేస్తామో దానివలన మన శరీరము ఇంకా ఎక్కువగా వికాసం వైపుకి ఉపయోగపడుతుంది అనమాట. నడవటానికి రన్ అవుతుంది, యాక్టివ్ అంటే ప్రతి సెల్ కూడా యాక్టివేట్ అవుతుంది, చక్కగా పనిచేస్తాయి.
ఫాస్ట్గా రన్ అవుతుంది,
కానీ ఆ పరిస్థితులు లేకుండా చేసేస్తున్నటువంటి వ్యవస్థల్లో ఉన్నాం మనం. ఏం చేస్తాం?
పేరెంట్స్ కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది కదండి.
తెలుసుకోవాలి, తల్లిదండ్రులు తెలుసుకోవాలి.
అంటే పిల్లలకి ఎంతసేపు చదువు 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 కాకుండా ఆడుకోవాలి, ఆట మీద కాన్సన్ట్రేషన్ అనేది వాళ్ళకు కూడా అవగాహన రావాలంటారు.
అవును, అంటే పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారికి వేటి పట్ల ఇష్టం ఉంది, ఇష్టమే కాదు నిజంగా ఆ ఇష్టపడినంత నిపుణత వీళ్ళలో ఉందా లేదా కూడా అది తల్లిదండ్రులే చూడాలి, ఉపాధ్యాయులు చూడాలి.
ఇంట్రెస్ట్ ఉంది. ఓకే
తదనుగుణంగా విద్యతో పాటుగా ఆ క్రీడను కూడా నేర్పిస్తే మంచి అవ్వచ్చు. బట్ గతంతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు కొంత బెటర్గానే ఉంది క్రీడారంగం అనేది, కానీ ఇది సరిపోదు, ఇంకా ఎక్కువగా దృష్టి పెట్టాలి. అది మన భారతదేశంలో మన ఏ ప్రభుత్వాలు ఏవైనా పార్టీలు ఏవైనా కూడా అంతగా పర్ఫెక్ట్గా పని చేయలేకపోతున్నాయి అనే దానికి నిదర్శనం అంతే. సో ఇది మన ఫెయిల్యూర్, అందుకే మన పథకాల పట్టికలో దిగజారిపోతూ ఉన్నాం.
ఓకే. మీరు సీనియర్ జర్నలిస్ట్ అని విన్నాము, అందుకని మేము ఒక క్వశ్చన్ అడుగుతాము మిమ్మల్ని. కేరళ వయనాడులో ఫ్లడ్స్ వచ్చేసారు, మన పొలిటీషియన్స్ హెల్ప్ చెయ్యొచ్చు కదా వాళ్ళకి, చేస్తున్నారు అంటారా చెయ్యట్లేదు అంటారా? అంటే మన పొలిటీషియన్స్ దగ్గర చాలా మనీ ఉంది, సో మినిమం 10 crores అలా సహాయం చేసినా వాళ్ళు ఆర్థికంగా బలపడతారు కదా.
ఓకే. సో విపత్తులు వచ్చేటప్పుడు తప్పకుండా ఎవరైనా సరే సాయం కోసం ముందుకు రావాలి. 10 కోట్లు ఉన్న వ్యాపారస్తుడు 100 రూపాయలు ఇవ్వడానికి రావచ్చు, 100 రూపాయలు ఉన్నవాడు 10 పైసలు ఇవ్వడానికి రావచ్చు. బట్ రావడం అనేది ఇంపార్టెంట్. పొలిటీషియన్ ఎందుకు రావాలి? ముందు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత దేశంలో ఉన్న అక్కడ ఉన్నటువంటి నష్ట తీవ్రత బట్టి మనం రియాక్ట్ అవ్వాలి. ఇది ఒక రకమైనటువంటి ప్రోపగండా అని కూడా చెప్పుకోవచ్చు. అనిల్ అంబానీ ఉన్నారు, సారీ ముఖేష్ అంబానీ, అదానీ ఉన్నారు. వీళ్ళిద్దరి పేర్లు ఎక్కువగా హైలైట్ చేస్తారు. చాలామంది కుబేరులు ఉన్నారు మన దేశంలో. మన అదృష్టం అది. ఎందుకంటే వ్యాపారవేత్తలందరూ ఉండటం వల్ల, ఆ రంగంలో ఉన్నటువంటి గొప్ప వాళ్ళ వల్లే మనకు ఉద్యోగాలు సృష్టింపబడుతూ ఉన్నాయి, మన దేశ ఆర్థిక ప్రగతి ఉద్ధరించబడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు? అరే ముఖేష్ అంబానీ వాడి కొడుకు పెళ్ళికి 5,000 కోట్లు ఖర్చు పెట్టాడు, ఒక 500 కోట్లు విసిరేయచ్చు కదా, ఏంటి విసిరేది? ఇదంతా కూడా రాంగ్ అనమాట. ఎప్పుడు కూడా సమిష్టిగా రియాక్ట్ అవ్వాలి బాధల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు సరే మన దేశం, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం, ఎక్కడో ఒక చోట ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది, విపత్తులో ఆపదో ఎక్కడో ఒక చోట వస్తూనే ఉంటుంది, ఇది నిత్యం జరుగుతూ ఉంటుంది. ప్రతిసారి ముఖేష్ అంబానీ తన బ్యాంక్ నుంచి డబ్బులు పంపించాలా? పొలిటీషియన్స్ తీయాలంటే పొలిటీషియన్స్ డబ్బులు తీయక్కర్లేదండి, వాళ్ళకి ఇచ్చేటటువంటి బాధ్యత నెరవేరిస్తే చాలు. కేరళలో ఫ్లడ్స్ రావడానికి కారణం ఏంటి?
అక్కడ రాహుల్ గాంధీ ఎంపీగా ఉండేటప్పుడు చేయాల్సినప్పుడు పనులు చేయలే. కేంద్రం హెచ్చరించింది, అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఖాళీ చేసి ముందు పంపించండి అంటే ఆ గ్రామస్తులు వినట్లేదు అని చెప్పేసి వీళ్ళందరూ, గ్రామస్తులు వినరు, బలవంతంగానే పంపించు. ఇప్పుడు జరిగిందిగా, వాళ్ళకి తెలియదు.
అది ఒక టూరిస్ట్ ప్లేస్గా డెవలప్ చేశారు కదా సార్.
ఏదైనా సరే అక్కడ విపత్తు వచ్చే అవకాశం ఉందని అధికారులు చెప్పారు, వినలేదు, వచ్చింది.
ఓకే.
ఎంతమందిని ఎవరిని నిందిస్తాం? ఆపద వచ్చిన తర్వాత రియాక్ట్ అవ్వడం కాదు, ఆపద రాకుండా చూడగలిగే బాధ్యత కూడా రాజకీయ నాయకుడికే ఉంది, వాడు పాలకుడు మనకి. సో అలా నిందించుకుంటూ పోతే ఆ నిందితుల్లో మనం కూడా ఉంటాం. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తప్పు, రేపు పొద్దున ఎప్పుడైనా జరగదులే అనుకోవడం వల్లే కదా సమస్య వచ్చింది. ఇలా అధికారులు రిపోర్ట్ ఇచ్చారంట కదండి, మమ్మల్ని సేఫ్ ప్లేస్కి పంపించండి అని ప్రజలు కూడా అడగొచ్చుగా. ప్రజలు, ప్రభుత్వము అన్ని చోట్ల డొల్లతనం ఉంది. ఎవరు నిందిస్తాం చెప్పండి?
మనం చూసుకున్నట్లయితే సార్, ఇస్రో చైర్మన్ గారు చెప్పారు మొన్న ఈ మధ్య, ప్రతి దేవాలయంలో ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలి, మన యువత ఏదైతే ఉందో వాళ్ళు దేవాలయాలకి రావాలి, ఆ మార్గంలో మీరు ప్రయత్నించాలి అని దేవాలయాల వాళ్ళకి కొన్ని చెప్పారు. దానికి మీ సమాధానం?
అద్భుతమైనటువంటి ఆలోచన. యాక్చువల్గా సోమనాథ్ గారు చెప్పారు కాబట్టి ఆ ఆలోచన కాస్త వైరల్ అయింది. అంతకుముందు చాలామంది పెద్దలు కూడా చెప్పేది. మన ప్రాచీన సంస్కృతిని ఒక్కసారి మనం గమనిస్తే కొన్ని వేల సంవత్సరాలు, వందల సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆలయాలు అనేవి ఏ విధంగా ఉండేవి, దేనికోసం ఉండేవి? విద్య కోసం ఉండేది, వైద్యం కోసం ఉండేది, ఆధ్యాత్మికత కోసం ఉండేది. అన్నిట్లకు కేంద్రంగా ఆలయాలు విలసిల్లేవి. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాయి? పూజకింత అంటే సామాన్య భక్తులకి ఒక లెక్క, విఐపీలకు ఒక లెక్క, రకరకాల పూజలకు రకరకాల రేట్లు.
టికెట్.
ఇప్పుడు అలా వ్యాపార కేంద్రాలుగా మారిపోయాయి. అనుకోవడం బాధాకరమే మన ఆలయాల గురించి మనం అలా. కానీ మన ఆలయ వ్యవస్థ రూపొందడానికి గల కారణం ఏంటి అంటే అక్కడ విద్య నేర్పబడేది, వైద్యము జరగది, ఇవన్నీ ఉండేవి. మళ్ళీ ఆ రోజులు వస్తే చాలా బాగుంటుంది. అయితే కేవలం మన హిందూ ఆలయాలు మాత్రమే, చాలామంది అంటారు ఆలయాలు కట్టే బదులు వైద్యాలయాలు కట్టొచ్చు కదా అని. వైద్యాలయం అన్నదే మనం ప్రతిదీ ఆలయమే మనకి. ఆలయం కానిది ఏముంది చెప్పండి? ఈ సృష్టిలో ప్రతి ఒక్క దాన్ని కూడా మనం ఎంతో పవిత్రమైనటువంటి విషయంగా చూస్తాం. అయితే ఇక్కడ ఏమన్నారు మీరు, మర్చిపోయాను. అయితే ఇక్కడ సోమనాథ్ గారు చెప్పినటువంటి విషయం వస్తే, ఆలయాల్ని మళ్ళీ పూర్వవైభవ స్థితికి తీసుకురావాలి అంటే ఈ ఎండోమెంట్ నుంచి బయటకు తీసుకురాగలగాలి. దేవ ఆదాయ పేరులోనే ఉంది, దేవ ఆదాయ, 24 గంటల ఆదాయం మీద ఫోకస్ పెట్టేటటువంటి ఆ శాఖ నుంచి హిందువుల చేతుల్లోకి ఆలయాలు వస్తే కనుక మన ఆలయాలు విద్యా కేంద్రాలుగా, వికాస కేంద్రాలుగా, లైబ్రరీలుగా, what not దేనికన్నా మారుతాయి.
అసలు మన ప్రభుత్వం ఎందుకు దేవాలయాల మీద పెత్తనం చెలాయించాలి?
సంస్కృతికి డబ్బులు, వారికి వచ్చే ఆదాయ మార్గాలు ఇప్పుడు ఉచిత పథకాలు అనేవి అనౌన్స్ చేసి అధికారంలోకి వస్తారు. ఎక్కడి నుంచి వస్తాయి పైసలు? రావాలంటే భక్తుల నుంచే పిండాలి, హిందువుల నుంచి పిండి అందరికీ ఇవ్వాలి. పోనీ ఆలయాలు ఉన్నట్లుగా ఇతర మతస్థుల యొక్క ప్రార్థనా మందిరాలు లేదా ఆయా వ్యవస్థలు అండర్ కంట్రోల్ ఆఫ్ గవర్నమెంట్ ఉన్నాయా? లేదు. ఓన్లీ హిందువుల ఆలయాలు. సరే, హిందువుల ఆలయాల నుంచి వచ్చే ఆదాయం హిందువులకే వినియోగించబడుతోందా? లేదు, అందరికీ వినియోగించబడుతోంది. అంటే ఊరకనే దొరికాడు ఇక్కడ హిందువు. అంటే క్రెడిట్ కార్డు లాంటి వాడు అయిపోయాడు. దాంట్లో ఉన్నటువంటి లిమిట్ ఎంత అనేది కూడా చూడకుండా గీకేస్తూ ఉన్నారు హిందువుల్ని. ఇది కొంచెం శోచనీయం. కాబట్టి ఆలయాలు అనేవి ఎప్పుడైతే మన భారతదేశంలో పూర్వ వైభవ స్థితికి వస్తాయో ఆటోమేటిక్గా అన్ని వ్యవస్థలు కూడా మారిపోతాయి. ఒక్క అయోధ్య రామాలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు చాలామంది ఏడ్చారు, ఎందుకురా ఆలయం, ఎందుకురా అన్ని వేల కోట్లు అని. వేల కోట్లు, వందల కోట్లు. ఇప్పుడు దాని చుట్టూ ఎంత ఆర్థిక వ్యవస్థ ఉందో చూడండి, ఎంతమంది దానివల్ల లాభపడుతున్నారు, ఏ విధంగా ఆ రాష్ట్రానికి అది ఒక మంచి పర్యాటక ప్రదేశం అనుకోండి, నాస్తికులు ఆధ్యాత్మిక కేంద్రం అనుకోండి, ఎలా అయినా సరే చూస్తే దానివల్ల ఎంతో ఎంతో లాభమే, నష్టమేమీ లేదు. మన ఆలయాల వల్ల ఎన్నో రకాలుగా డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ కొన్ని వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ జరుగుతూ ఉంటుంది.
చాలామందికి ఉపాధి దొరికింది.
అన్నిటికీ మించి అది మన రాముడి గుడి. రాముడు అంటే ఎవరు? మనవాడు, అణు అణువున ఉన్నవాడు. సో అటువంటి రాముడికి ఒక గుడి కట్టుకున్న ప్రాబ్లమే అంటారు. సో ఏదేమైనా సరే మన గుడులు, మన ఆలయాలు పూర్వవైభవ స్థితికి రావాలి. మీరు చెప్పినట్లుగా, అంటే సోమనాథ్ గారు చెప్పినట్లుగా అవి లైబ్రరీలుగా మారాలి. లైబ్రరీలు అంటే ఏంటండి? పరిశోధన. హిందువు అంటేనే పరిశోధకుడు. నిత్యము పరిశోధించి జ్ఞానాన్ని అన్వేషించేవాడిని హిందువు అంటారు. సనాతన ధర్మం అంటే ఇప్పుడు హిందువు అని పేరు పెట్టినా ఆయన సనాతన ధర్మానికి సంబంధించిన వారసులు ఎవరైనా సరే పరిశోధకులే. నా దృష్టిలో ప్రతి హిందూ ఒక సైంటిస్ట్. మరి సైంటిస్టిక్ లైబ్రరీ ఉండాలి కదా. So that's a good thought.
అంటే మీరు అనుకున్న ప్రకారం మన యువత అనేది దైవ కార్యక్రమాల్లోకి రావాలా? లేకపోతే ఇంకా సైన్స్ వాటిల్లోకి వెళ్ళాలంటారా?
దైవమే సైన్స్.
ఓకే.
దైవ కార్యక్రమాలకు రావడం కాదు, మనం ఉన్నదే దైవంలో.
ఓకే.
భగవంతుడికి మించిన సైంటిస్ట్ ఎవడు? అలాగే మనం ఇప్పుడు అనుభవిస్తున్న సైన్స్ కూడా ఆయనదే. సో సైన్స్ గొప్ప, దేవుడు గొప్ప కాదంటే, అరే దేవుడు ఇచ్చిందే సైన్స్, భగవంతుడు ఇచ్చినటువంటిదే సైన్స్. ఆ సైన్స్ని సద్వినియోగం చేసుకొని మనల్ని బాగు చేస్తున్నవాడు. మన ఆలోచనల ద్వారా ఆవిష్కృతం అవుతుంది సైన్స్. మరి సృష్టి ఎవరి ఆలోచనల ద్వారా ఆవిష్కృతమైంది? ఎవరి ద్వారా ఇది తిరుగుతూ ఉంది, నిత్యము ముందుకు జరుగుతూ ఉంది?
భగవంతుడు.
భగవంతుడు. ఆయన మించిన సైంటిస్ట్ ఎవడు? సైన్స్ని భగవంతుడికి వేరు చేయక్కర్లేదు, భగవంతుడే సైంటిస్ట్. ఎవడైతే ఈ మూఢనమ్మకాల పేరిట రాళ్ళు రత్నాలు అమ్ముకునేటోడు ఉంటాడో వాడు కాదు, వాడు మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి వ్యక్తి. అలాంటి వాళ్ళని నమ్మకూడదు. మనం సైన్స్ని నమ్ముకుంటే భగవంతుడిని నమ్ముకున్నట్టే. సో మనకి మీరు కణాదుడు కానీ, మన భాస్కరాచార్యుల వారు కానీ, సుశ్రుతుడు కానీ, వీళ్ళందరూ కూడా అద్భుతమైన శాస్త్రవేత్తలు.
సున్నాను కనిపెట్టింది మనమే, మన ఆర్యభట్ట. వీళ్ళందరూ కూడా మనకు అందించింది ఏంటి? సైన్సే కదా. అరే హిందువులు మూర్ఖులు, వాళ్ళకేం తెలియదు అంటే మరి వాళ్ళు హిందువులే, ఎలా కనిపెట్టారు? మన వ్యవసాయ పద్ధతులు ఎంత ఆధునీకరంగా ఉండే, అప్పట్లోనే ఎంత చక్కగా పాడి పంట అని ఉండేది. అటు పశుపక్ష్యాదులని ఇటు పంటల్ని మిళితం చేసి ఎంత బాగా, ఎంత గొప్ప సంస్కృతి మనది. మనం సైంటిస్టులం కాబట్టే ఆ ఆలోచన చేయగలిగాం. ఏది ప్రకృతికి హితకరమో ఆ ఆవిష్కరణలు మాత్రమే చేసాం. ఇప్పుడున్న సైన్స్ ఏం చేస్తుంది? ఇప్పుడున్నటువంటి స్వార్థపూరితమైనటువంటి సైంటిస్టులు, మనుషులు ప్రకృతి హితకరం కదా, ప్రకృతి ఏమన్నా అయిపోయింది ఆవిష్కరించేద్దాం అంటే తెలిసి, అంటే పూర్వకాలంలో అన్నీ తెలిసినా కొన్ని మాత్రమే చెప్పేవారు జనాలకి, మిస్యూజ్ చేస్తారని. ఇప్పుడు అలా కాదు, తెలిస్తే వెంటనే చెప్పేస్తారు. దానివల్ల ఎంత నష్టం అనేది మనం రానున్న రోజుల్లో అనుభవిస్తే కానీ ఎవరికి గోచరం కాదు. అందరము దాంట్లో కారకులమే, అందరము దాంట్లో బాధితులమే. సో అది, సో సైన్స్ అనేది ప్రతి ఒక్కరికి మూల గ్రంథం. అందుకే మనవన్నీ శాస్త్రాలు. శాస్త్రం అంటే నథింగ్ బట్ సైన్సే కదా. మనది శాస్త్రం కానిది ఏం చెప్పండి.
అవును అవును. మీరు చేస్తున్న భరతవర్ష ఛానల్ నుంచి చేస్తున్న పోరాటం చాలా ముందుకెళ్తుంది, ప్రజల్లో అవగాహన వచ్చింది. అంటే మీ వీడియోస్ ద్వారా, మీరు సీనియర్ జర్నలిస్ట్ అంటున్నారు, మాకు ఈ అవకాశాన్ని మా ఛానల్ ద్వారా కూడా మీ పోరాటాన్ని తెలియజేసినందుకు చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం.
Thank you very much అండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు, అలాగే మీ ప్రేక్షకుల యొక్క ఆదరణకు ముందుగానే వారికి ఇప్పుడు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ ఛానల్ని 10 మందికి షేర్ చేయండి, ఈ వీడియోస్ని ఆదరించండి. భవిష్యత్తులో ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు రాబోతూ ఉన్నాయి. ఆవిడ తాలూకా ఆ ప్రోగ్రామ్ లిస్ట్ నేను చూస్తే నాకు అర్థమైంది. సో ఆల్ the best అండి.
Thanks అండి.
Thank you.
Thank you.